యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలి. చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. ఈ నెల 21వ తేదీన Visakhapatnamలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చరిత్రలో నిలిచిపోయేలా విజయవంతం చేయడానికి విస్తృత సన్నాహాలు. ఈ మేరకు భీమిలిలోని పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారు మంత్రులతో మరియు భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు ముఖ్య నాయకులు, అధికారులతో శుక్రవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సమావేశంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంపై ప్రధానంగా చర్చించినట్లు ఆయన పేర్కొన్నారు. యోగా దినోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు, ప్రజలను సమీకరించడం వంటి అంశాలపై చర్చించి అవసరమైన సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు, డీసీసీబీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు గారు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.